ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో నేను ఒక శక్తివంతమైన పరిహారాన్ని మూలికా తంత్రం ద్వారా నేనైతే చెప్పబోతున్నాను. ఇది ఏమిటంటే, ఎవరైనా సరే మీరు కోరుకున్న వారు ఈ పరిహారం మీరు చేసినట్లయితే ఖచ్చితంగా వారు మీ మాట వింటారు, మీతో అనుకూలంగా ఉంటారు, మీతో చాలా చాలా ప్రేమగా ఉంటారు. మిమ్మల్ని మిమ్మల్ని విడిచి వారు ఒక క్షణం కూడా ఉండలేరు. అంటే మీరు ఎవరినైనా కోరుకోండి, పలానా వాళ్ళు నాకు కావాలి, నా మాట వినాలి, నాతో ప్రేమగా ఉండాలి అని మీరు మనసులో కోరుకొని ఈ పరిహారం చేయండి. తక్షణమే వారు మీ మాట వింటారు, మీరు ఏం చెప్తే అది చేస్తారు, మీతో చాలా ప్రేమగా ఉంటారు. మీరే ఆశ్చర్యపోతారు, అరే ఇంత ప్రేమగా వీళ్ళు మనతో ఉంటారా, ఇంత పవర్ ఉందా ఈ పరిహారంలో, ఇంత శక్తివంతంగా ఉంటుందా అని మీరే ఆశ్చర్యపోతారు. మిమ్మల్ని విడిచి క్షణం కూడా ఉండలేరు. వాళ్ళు పూర్తిగా మీ యొక్క ఆధీనంలోకి వచ్చేస్తారు, మీ మాటే వింటారు. ఇక మీ మాట తప్ప వేరే మాట అంటూ ఏమి ఉండదు. మరి ఏంటండి మీరు ఇలా చెప్తున్నారు, ఇవి నిజాలా అబద్ధాలా, అంటే ఇందులో ఇంత పవర్ ఉంటుందా అని మీకు ఒక చిన్న ఆలోచన రావచ్చు. ఏదైనా చూడండి, నిప్పు లేనిదే పొగరాదు, మూలికలు లేనిదే తంత్రాలు లేవు. మూలికల్లో మహిమలు ఉంటాయి. మూలికలే మనకు కనిపిస్తున్న దైవాలు. వృక్షాలు వృక్షాలే దేవతలు అంటారు, వృక్ష వృక్ష దేవతలు అంటారు. మరి కనిపించే ప్రతి ఒక్క వృక్షం కూడా మూలికలే, మూలికలే మహిమలు ఉంటాయి. కానీ తెలుసుకోవాలి, మరి ఏంటి మనం ఎలా తెలుసుకోవాలి ఇది నిజమా అబద్ధమా అంటే ఒకసారి మీరు గమనించండి. దత్తాత్రేయ స్వామి మూలికా తంత్రంలో ప్రతి ఒక్క చెట్టు మొక్క గురించి చాలా వివరంగా చెప్పబడి ఉంది. చాలా వివరంగా గొప్పగా కూడా చెప్పబడి ఉంది. అంటే బదనికలు, మూలికలు, తంత్రాలు అవి మన దగ్గర ఉండటం ద్వారా కొన్ని రకాల శక్తులు మన ఆధీనంలో ఉంటాయి. కొన్ని రకాల శక్తులు మనకి మన పైన ప్రభావం చూపుతాయి. అలాగే కొన్ని సమస్యలు సమస్యపోతాయి. అంటే ఇప్పుడు మనకు కనిపించిన కనిపిస్తున్నవన్నీ కూడా మూలికలే. మరి ఏ మూలిక పడితే ఆ మూలిక, ఏ రోజు పడితే ఆ రోజు మనం దగ్గర పెట్టుకుంటే ఫలితాలు రావు. ప్రతి దానికి కూడా ఒక సమయం ఉంటుంది. ఒక తిథి, ఒక నక్షత్రం, ఒక వారం, ఒక రోజు, ఒక సంఖ్య ఇవి ఉంటాయి. వీటి ప్రకారంగా మనం నిష్ఠ నియమములు చాలా ప్రధానం. నిష్ఠ నియమం లేకుండా ఒక వీడియో చూసేసి పలానా మొక్కను తెచ్చుకొని మన దగ్గర పెట్టుకుంటే పని చేయదు. నిష్ఠ నియమములు నేను ఏమైతే చెప్తున్నానో వాటిని మీరు తూచా తప్పకుండా పాటించండి. ఆ మొక్కని తెచ్చి దగ్గర పెట్టుకోండి. అది ఏ సమస్య అయినా పరిష్కారం అవుతుంది. అనుకున్న సమయంలో అనుకున్న రీతిగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీకైతే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. తెలుసుకోండి. ఈ దత్తాత్రేయ స్వామి మూలికా తంత్రంలో ఎన్నో రకాల అద్భుతాలు ఉన్నాయి. మనిషి జీవితంలో వచ్చే జీవిత జాతక సమస్యలకి, అనారోగ్య సమస్యలకి, ఆర్థిక సమస్యలకి, ప్రేమ, పెళ్ళి, అన్ని రకాల సమస్యలకు కూడా దత్తాత్రేయ స్వామి మూలికా తంత్రంలో చాలా గొప్పగా చెప్పబడి ఉన్నాయి. మరి నేనైతే ఇలాంటి తంత్రాలని ఎన్నో చదివి నేర్చుకొని సేకరించి మాత్రమే ఈ వీడియోస్ మీకు నేను అందిస్తున్నాను. చాలా చాలా అద్భుతమైన పరిహారములండి. ఒక నమ్మకంతో చేయండి. మరొక నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, ఇవన్నీ కూడా దైవిక విషయాలు, వీటిని అపనమ్మకంతో చూడటం మహాపాపం. మీకు నమ్మకం ఉంటేనే చూడండి, నమ్మకం లేదంటే చూడటం మానేయండి తప్ప ఏదో చూద్దాంలే చేద్దాంలే అన్నట్టుగా పొరపాటును కూడా చేయొద్దండి. అది చాలా తప్పు కూడా అవుతుంది. దయచేసి నమ్మకం ఉంటేనే చూడండి. అలాగే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే వీడియో కింద కామెంట్ అయితే రాయండి. గురువుగారు మేము పలానా సమస్యతో బాధపడుతున్నాం, మా సమస్యకు పరిష్కారం చెప్పండి, లేదంటే మాకు పలానా విషయం గురించి తెలుసుకోవాలని ఉందండి, ఆ యొక్క ఆ విషయం గురించి పూర్తిగా విపులంగా చెప్పండి, లేదంటే పలానా చెట్టు ఎలా ఉంటుందో మాకు చూడాలి అని ఉంది అని మీరు కామెంట్ రాయండి. నేను ఎంత ఇబ్బంది అయినా సరే ఈ ప్రకృతిలో వెతికి, అడవుల్లో వెతికి ఆ చెట్టు ఎక్కడుంటుందో, అలాగే మీ సమస్యకి పరిష్కారం ఏంటో నేను వీడియోస్ రూపంలో అందిస్తాను. ఇప్పుడు ఎదుటివారు మన మాట వినాలి, మనకు అనుకూలంగా ఉండాలి, మన కంట్రోల్లోకి రా మన ఆధీనంలోకి రావాలంటే ఏమి చేయాలో ఒకసారి చూడండి. నేను చూపించేవన్నీ సాధారణ చెట్లు అని మీరు అనుకోవద్దు, ఇవి చాలా శక్తివంతమైన చెట్లు. అయితే చాలామంది తెలియక ఇవి మా ఇంటి చుట్టుపక్కలే ఉంటాయి కదా, వీటిలో ఎంత పవర్ ఉంది అనుకుంటూ ఉంటారు. చూసారా, ఈ చిన్న చిన్న పూలు ఉన్నాయి, కాయలు కూడా ఎండిపోయినాయి చూడండి, పెసరకాయల మాదిరిగా ఉన్నాయి, చిన్న చిన్న ఆకులు ఉన్నాయి. నేను ఈ చెట్టు గురించి గతంలో ఎన్నో వీడియోలు చేశాను, ఆయుర్వేద పరంగా చెప్పాను, ఆధ్యాత్మ పరంగా కూడా మీకు చెప్పాను. సరే మీరు గమనించండి, దీనిని వెంపలి చెట్టు అంటారు. వెంపలి. మరి ఏంటి ఈ చెట్టు యొక్క ప్రత్యేకత అంటే, నేటికి కూడా చాలా ప్రాంతాల్లో కొందరు గురువులు రహస్యంగా ఉపాసకులు, గురువులు, యతీశ్వరులు, మూలిక ఆయుర్వేద వైద్యులు, తంత్రాలు చేసేవారు, అలాగే మాంత్రికులు, ఏదైనా సరే మందులు ఇచ్చేవాళ్ళు, వీళ్ళంతా కూడా నేటికి కూడా కొన్ని ప్రాంతాల్లో ఈ చెట్టుకి పూజలు చేస్తూ ఉంటారు. అంటే ఒంటరిగా ఉండి చెట్టుకు పూజలు చేస్తూ ఉంటారు. ఈ చెట్టు ఒకటి, ఉత్తరేణి ఒకటి, దూసర ఒకటి, ఇలా కొన్ని కొన్ని శక్తివంతమైన చెట్లు ఉన్నాయి, ఆరి చెట్లు, ఇలాంటి చెట్లకి. ఏంటండి మరి ఈ చెట్లు ప్రత్యేకత ఏంటంటే, ఎవరైతే ఈ చెట్లకి పూజలు చేస్తూ ఉంటారో వారికి కొత్త శక్తులు, ఈ చెట్లకి నైవేద్యాలు పెడుతుంటారో వారికి దివ్య శక్తులు ప్రాప్తిస్తాయని వారి యొక్క నమ్మకం. ఇవి గ్రంథాల్లో కూడా వ్రాయబడి ఉంది, ఇది అబద్ధం కాదు, నిజమే. మరి ఇప్పుడు మన యొక్క సమస్యకు పరిష్కారం, ఎదుటి వాళ్ళు మన ఆధీనంలో ఉండాలి, మన మాట వినాలంటే ఏం చేయాలో చూడండి.
ఈ చెట్టు వద్దకు మీరు అమావాస్య రోజు రండి. అమావాస్య మరి మిగతా రోజుల్లో రావచ్చు అంటే మిగతా రోజుల్లో ఈ సమస్యకి పరిష్కారం అయితే కాదు. ఎదుటి వాళ్ళు మన మాట వినాలి అనుకున్నప్పుడు కేవలం అమావాస్య రోజు మాత్రమే ఈ చెట్టు వద్దకి మీరైతే రండి. ఎవరైనా రావచ్చు, స్త్రీలు పురుషులు ఎవరైనా కూడా రావచ్చు. అయితే ఉపవాసంతో ఉపాసన శక్తితో రావాలి. మరి ఉపవాసం అంటే ఏం తినకుండా రావాలి. ఉపాసన శక్తి అంటే మీరు ఒక ఇష్ట ఇష్ట దైవాన్ని, మీ యొక్క ఇష్ట దైవాన్ని స్మరించుకుంటూ ఆ ఆ ఉపాసన శక్తిని పెంచుకుంటూ మీరు రావాలి. అంతే తప్ప మీరు ఎలా పడితే అలా రావటానికి లేదు. అంటే మీ యొక్క ఇష్ట దైవాన్ని పూజిస్తూ దైవనామ స్మరణంలో మీరు ఉంటూ రావాలి అనేది ఉపాసన. తర్వాత ఉప ఉపవాసం అంటే తినకుండా మీరు రావాలి. వచ్చిన తర్వాత ఈ చెట్టు యొక్క మొదలు భాగంలో నీళ్లు పోయండి. ఏదైనా ఒక పరిహారం చేయాలంటే వృక్షాల మూలికలకు సంబంధించి మూలికలు మనం తీసుకోవాలి అనుకున్నా కూడా చెట్టుకి నైవేద్యమే పెట్టాల్సి ఉంటుంది. ఆ నీళ్ళే పోయాల్సి ఉంటుంది. నీళ్లు పోసిన తర్వాత చెట్టు పైన మీరు పసుపు నీళ్ళతో శుద్ధి చేయండి. ఈ రెండు సాధారణంగా ప్రతి ఒక్క పరిహారానికి కూడా చేసేది. ఇప్పుడు ఈ చెట్టుకి మీరు ధూపం వేయండి, దీపం పెట్టండి, మీరు నైవేద్యం పెట్టండి. ధూపం, దీపం, నైవేద్యం ఈ మూడు ఖచ్చితంగా పెట్టాల్సిందే. మరి ఏంటి నైవేద్యం ఏం పెట్టాలి మనం అంటే పులగమన్నం అంటారు. పులగమన్నం అంటే గ్రామ దేవతలకి చాలా ఇష్టమైన ఆహారం, పలహారంగా పెడుతూ ఉంటారు. పెసలు అన్నం కలిపి వండుతూ ఉంటారు. గ్రామ దేవతలకే కాదండి, ఎక్కువగా ఏ వృక్షానికైనా ఏ మూలికైనా పులగం అన్నాన్నే ఎక్కువ, అంటే అన్ని నైవేద్యాలు పెడతారు, కానీ పులగం అన్నాన్ని ఎక్కువగా నైవేద్యం పెడుతుంటారు. మీరు గమనించండి, అక్కడక్కడ పల్లెల్లో మనం వెళ్తున్నప్పుడు చెట్లకి పులగమన్నం నైవేద్యంగా పెట్టు, పాయసం, పులగమన్నం, పెరుగన్నం, పాలన్నం పెడుతూ ఉంటారు. ఇవి ప్రధానమైనవి అన్నమాట. మరి పులగమన్నాన్ని మీరు నైవేద్యంగా పెట్టిన తర్వాత చెట్టు చుట్టూ మీరు పద్దెనిమిది ప్రదక్షిణలు చేయండి. పద్దెనిమిది ప్రదక్షిణలు చేసి మీరు ఎవరైతే మీ మాట వినాలి అనుకుంటారో వారిని మీరు అక్కడ స్మరించుకోండి. తర్వాత చెట్టు యొక్క ఒక చిన్న ఒక కొమ్మ భాగాన్ని మీరు తీసుకోండి. అదిగో ఆ చెట్టు యొక్క కొమ్మ భాగాన్ని మీరు తీసుకొని తర్వాత మీరు వెళ్తూ వెళ్తూ ఎక్కడైనా ఉత్తరేణి చెట్టు ఉంటే మీరు తీసుకెళ్ళండి. ఉత్తరేణి చెట్టు యొక్క పై భాగం కూడా. మరి మీకు ఒక ఆలోచన రావచ్చు, ఉత్తరేణి చెట్టు లేకుండా దీనితో ఏదైనా కుదురుతుందంటే ఏకమూలికతో ఏది సాధ్యం కాదు. కాబట్టి దీన్ని దూసరని ఉత్తరేణి ఈ రెండింటిని మీరు తీసుకెళ్ళి ఈ రెండింటిని ఒక చిన్న కప్పులో నీళ్లు పోసి అందులో కొంచెం పసుపు వేసి అందులో ఈ రెండు వేర్లు మూడు రోజుల పాటు అందులో నానేలాగా మీరు ప్రయత్నం చేయండి. మూడు రోజుల పాటు. మరి ఇది అందులో మూడు రోజులు ఉండాలి. మరి ఈ మూడు రోజులు మీరు ఏం చేస్తారు అంటే ఎక్కడైనా సరే మీ ఇంటి మీ ఇంటి చుట్టుపక్కల వేప చెట్టు, రావి చెట్టు ఉన్నట్లయితే ఆడ పాలన్నాన్ని, పెరుగు అన్నాన్ని నైవేద్యంగా పెట్టండి. పాలన్నం కానీ పెరుగు అన్నం కానీ నైవేద్యంగా పెట్టండి. తర్వాత ఆ చెట్టు చుట్టూతా నానబెట్టిన పెసల్ని మీరు మూడు గుప్పెళ్ళు మీరైతే చల్లండి, రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న ప్రదేశంలో. తర్వాత మీరు ఆ రావి చెట్టు యొక్క ఒక ఆకును తీసుకొని ఆ ఆకు పైన ఎవరైతే మీ మాట వింటారో ఆ వారి యొక్క పేరుని రాసి దానిపైన తేనె పూయండి. ఆ ఆకుపైన తేనె తేనె పూసి దీన్ని పారుతున్న నీళ్ళల్లో వదలండి. ఇదంతా కూడా ఈ మూడు రోజుల్లో చేయాలి. తర్వాత ఈ మూడు రోజులు గడిచేలోపు మన ఇంట్లో ఇది ఆల్రెడీ ఈ పెట్టాం కదా వెంపల చెట్టు, అలాగే ఇది ఉత్తరేణిది పెట్టాం కదా. ఇప్పుడు ఈ రెండింటిని తీసుకొని ఆ పసుపు నీళ్ళని ఒక చెట్టు మొదల భాగంలో మీరు పోయండి. ఏడబడితే ఆడ పడేయొద్దు పసుపు నీళ్ళని. తర్వాత ఈ రెండు వేర్లకి ఒక దారాన్ని కట్టండి. పసుపు కానీ ఎరుపు కానీ లేదంటే మూడు పోగుల దారం కానీ, మూడు పోగుల దారం అంటే తావిధుల్లో వేస్తుంటారు. తీసి దీన్ని మూడు ముళ్ళు వేసి బంధనం పెట్టి దీన్ని మీ దగ్గర పెట్టుకోండి. మీ ఇంటి గుమ్మాన్ని కట్టండి, లేదా మీ దగ్గర మీ చేతికో లేదా మొలతాడుకో లేదా భుజానికో లేదా ఇట్లా కట్టుకొని దగ్గర పెట్టుకోండి. ఇక చాలు. ఆ క్షణం నుంచి ఎదుటి వాళ్ళు ఎవరైతే మీ మాట వినాలి అనుకున్నారో వారు ఖచ్చితంగా మీ మాట వింటారు, మీతో ప్రేమగా ఉంటారు, మిమ్మల్ని విడిచి క్షణం కూడా ఉండలేరు.